నమస్కారం, Raitu Ranjani ఛానల్కి స్వాగతం. L C A six hundred and twenty five మిరప రకం పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. L C A six hundred and twenty five అనేది ఎండుమిరప సాగుకు చాలా అనువైన మరియు అధిక దిగుబడినిచ్చే సాంప్రదాయ రకం. దీనిని గుంటూరులోని లాం ఫామ్లో ఉద్యాన పరిశోధనా కేంద్రం వారు రూపొందించారు. ఈ రకం రైతుల పొలాలలో మెరుగైన దిగుబడిని మరియు లాభదాయకతను అందిస్తుంది. అయితే వీటి ముఖ్య లక్షణాల గురించి తెలుసుకుందాం. మొక్క తీరు. ఈ మొక్కలు ఎత్తైన మరియు బలమైన కొమ్మలతో బలంగా గుబురుగా పెరుగుతాయి. ఇక కనుపులు దగ్గరగా ఉండడం వల్ల మొక్క దట్టంగా పెరిగి ఎక్కువ కాయలు కాస్తాయి. నేరుగా ప్రధాన పొలంలో విత్తనం వేయడానికి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. కాయ లక్షణాల గురించి తెలుసుకుందాం. కాయలు సన్నగా, మధ్యస్థ పొడవుగా అంటే సాధారణంగా ఎనిమిది నుంచి పది సెంటీమీటర్లు కలిగి ఉంటాయి. పచ్చికాయలు ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. పండిన కాయలు ఆకర్షణీయమైన ముదురు ఎరుపు రంగును కలిగి ఉంటాయి అన్నమాట. కొన్ని సందర్భాల్లో నిల్వ సమయంలో నారింజ రంగును పోలి ఉంటాయి. అయినప్పటికీ రంగు నిలుపుదల బాగా ఉంటుంది. ఈ రకం కాయలు ప్రసిద్ధి చెందిన తేజ రకాన్ని పోలి ఉంటుంది. తాలుకాయల శాతం చాలా తక్కువగా ఉంటుంది. పొట్టు సన్నగా ఉంటుంది. ఘాటు మరియు నాణ్యత గురించి తెలుసుకుందాం. ఇది సూటికెల్లా అధిక ఘాటు అన్నమాట. అంటే సూటికెళ్ళ రకాలలోకెల్లా ఇది అధిక ఘాటు, అంటే నాన్ హైబ్రిడ్ రకాలలో యాభై వేల నుంచి యాభై ఐదు వేల స్కోవిన్లే హీట్ యూనిట్స్ ఎస్హెచ్యు కలిగి ఉంటుందన్నమాట. కారం శాతం కూడా అధికంగా ఉంటుంది, అంటే జీరో పాయింట్ ఐదు ఏడు శాతంగా. నిల్వ సామర్థ్యం ఎక్కువగా ఉండి నిల్వ చేసినప్పుడు కూడా మంచి రంగును నిలుపుకుంటుంది ఈ యొక్క రకం. ఇక దిగుబడి విషయానికి వస్తే ఇది అధిక దిగుబడినిచ్చే రకం. సాధారణంగా హెక్టార్కు ఆరు పాయింట్ రెండు నుంచి ఆరు పాయింట్ ఎనిమిది టన్నుల ఎండుమిరప దిగుబడిని ఇస్తుంది. ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల వరకు ఎండుమిరప దిగుబడిని సాధించే అవకాశం ఉంటుంది వీటి ద్వారా. ఇది పాత ప్రముఖ రకం అన్నమాట. అంటే ఎల్సీఏ త్రీ థర్టీ ఫోర్ కంటే పదిహేను నుంచి ఇరవై శాతం ఎక్కువ దిగుబడినిస్తుంది ఈ రకం. ఎల్సీఏ త్రీ థర్టీ ఫోర్ కంటే ఇది త్వరగా కాపుకు వస్తుంది. తెగుళ్లను తట్టుకునే సామర్థ్యం కూడా ఉంటుంది. ఈ రకం కాయకుళ్ళు తెగులును కొంతవరకు తట్టుకునే సామర్థ్యం ఉంటుంది. అధిక ఘాటు కారణంగా ఇది కొన్ని తెగుళ్ళు మరియు పురుగుల బెడదను కొంతవరకు తట్టుకోగలదు. రైతులకు వీటి వల్ల ఉన్న ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. అధిక ఘాటు మరియు ఆకర్షణీయమైన రంగు కారణంగా మార్కెట్లో మంచి ధర లభించే అవకాశం ఉంది. ఎక్కువ దిగుబడి, తక్కువ తాలుకాయలు మరియు చీడపీడలను కొంతవరకు తట్టుకునే లక్షణం వల్ల రైతులకు అధిక లాభాలు వస్తాయి. ఎల్సీఏ సిక్స్ ట్వంటీ ఫైవ్ను ప్రధానంగా ఎండుమిరప సాగుకు మాత్రమే అనువైన రకంగా పరిగణించాలి. ఈ విత్తనాలు గుంటూరులోని ఉద్యాన పరిశోధనా కేంద్రం లాం ఫామ్లో లభిస్తాయి.